మీరు పోతారే, మీ జగనన్న వస్తాడు, పోతారు, మంచులు వస్తున్నారు. దాన్ని మంచి అనాలన్నా చేతికంతరం అనాలన్నా? మీరు చేసిన పోయిన చెడ్డను దాన్ని సరిచేయాలి కాబట్టి chandrababu naidu గారు సరి చేస్తున్నారు. అయ్యా తెలుగుదేశాలు ఏంటరా మీరు, నాకు అర్థమే కాదు. నోర్లు లేవా? నోర్లు లేవా? ఈరోజు మాట్లాడతాను, చాలా రోజులే మాట్లాడక అవసరం లేదనుకోను నేను. ఎన్ని కోటి సంతకాలా? ఏం కోటి సంతకాలు చెప్పండి? ప్రైవేటైజేషన్ వద్దండి. ఆదానికి ఇచ్చినప్పుడు అవన్నీ ఇచ్చిండ్రి ఆదానికి మీ టైంలో. వాళ్ళంతా చేసి సచ్చి వాళ్ళ నవయుగాలు వాళ్ళు వీళ్ళన్నీ చేసి పెడితే ఎవరు లాభాని కోసం ఇచ్చేదాన్ని మా ఆదానికి చేయలేరండి. మీరు చేయలేరని మీరు ఆపదంతా ప్రైవేటైజ్ చేసినారు. ప్రైవేటైజేషన్ ఇది ఏం లేదు, పకడ్బందీగా ఖచ్చితంగా ఉంటుందని. రా ఏం చేస్తున్నారు? అదే సిఎంఎస్ ఫండ్ అని ఆడ పెడితే మున్సిపాలిటీలు డీజిల్ బిల్లు కట్టలేకపోయారు. ఏం చేశారు? రోజుకి పది లీటర్లు అయితే వాడు బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు వడ్డీకి కావాలని. ఎవరు చేశారు ఇవన్నీ? ఎన్నో మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఎట్లుంది? అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది. chandrababu naidu మంచితనంతో మీరు అట్లున్నారు అట్లున్నారు. ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. ప్రైవేటైజేషన్ పెద్దగా పట్టుకున్నారు. ఎయిర్ ఇండియా ఏమైందిరా? ఎయిర్ ఇండియా ఏమైంది? రోజు ఫ్లైట్లు ఎక్కుతున్నారే అంటే ముందు అది టాటా వాళ్ళదే, అప్పుడు పీక్కుంట్రి, మళ్ళీ నేషనలైజ్ చేసి చేతగాక ప్రైవేటైజ్ చేసినారు. ఆక్షన్లో పెడితే వాళ్ళు కొన్నారు. ఎక్కడున్నాయి ఇండిగో? అవన్నీ యాడ్ నుంచి వచ్చినాయి. అసలు ఎయిర్పోర్ట్లో పోతే ఇండిగో ఉన్నప్పుడు ఏం కనపడం లేదు. Yeah they give better timing everything. అసలు మీకు తెలిసి ఉంటుంది ఎప్పుడన్నా రెండు నిమిషాల్లో లేట్గా పోతే ఎయిర్పోర్ట్లో కూడా రాలేదు ఇండిగో వాడు. On time you are going. సాగే ఎందుకు పోయినాడు నాకు అర్థమే కాలే. అపోలో హాస్పిటల్కి ఏం లేవు హాస్పిటల్ స్వామి శైలజనాథ లేవా స్వామి? మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది, మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది. ఈసారి నువ్వు జాయిన్ అయ్యేదానికి లేదు, నువ్వు మీ ఆ వైఎస్ఆర్లో జాయిన్ కావద్దండి దయచేసి.
ప్రతి ఒక్కరు పోతారు కోవిడ్లో, యాడికి పోతారు? అంతా ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్కి? లాస్ట్కు అనంతపూర్ డిస్టిక్లో కోవిడ్ని కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా? ఆర్డిటి. ఆర్డిటి లేకపోతే ఏమైందా? లక్షలకు పోయిద్దరు. Don't talk about privatization. నీ నువ్వు గుండె మీద చేసుకొని చెప్పండి మీరందరూ. ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్ వద్దా? ఇప్పుడు చెప్పండి, మీరు చెప్ప చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దు. మీరేం చేస్తారు? వస్తానే ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్కి, ఎస్పీకి తప్పనించి కొంతమంది ఆఫీసర్లకి ప్రైవేటైజ్ చేయలేదా వెహికల్స్? ముప్పై రెండు వేలు నెలకు ఎక్స్ట్రా కిలోమీటర్ పోతే ఆ డీజిల్ బిల్ ఇచ్చినారు. అది ప్రైవేట్ ట్యూబ్ లేకపోక అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇన్నే వాళ్ళకి, ఈ వీడియో వాళ్ళకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ ప్రైవేట్ అదే కాలేజీలు, మెడికల్ కాలేజీలో ప్రైవేటైజేషన్ ఓకే. మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, ఏమవుతున్నాయి? ఎనీథింగ్, not college, anything. మా ఊర్లో ఏం చేస్తారు? గ్రూప్లో అన్నీ కలిసి మెడికల్ కా మెడికల్ హాస్పిటల్ చేస్తామంటారు, వెరీ గుడ్. మూడు వందల పడకలు అంటారు, వెరీ గుడ్. ఈరోజు ఏం పరిస్థితి? ఓపెన్ చేసిపోయినారు. అర్జెంటుగా ఎమ్మెల్యేలు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసినారు. పోనీ ఈరోజు కూడా, ఈరోజు ఈ నిమిషం ఈ సెకండ్కి తాడిపత్రి మెడికల్ హాస్పిటల్ హాస్పిటల్ ఎలా ఉంది? నేను ఎనభై ఐదు లక్షలు ఇచ్చి ఐపీఎస్ చేస్తాను చూస్తే కూడా కాలే. మీరు మొదలుపెట్టినట్టు కదా, మీ టైం అయిపోతుంది, ఓపెనింగ్ చేసిపోతారు కదా. మా డాక్టర్ ఉన్నాడు, మా అన్న శిష్యుడు సాకే, ఏం పేరు, శైలజానాథ్ గారు.
అన్నా నీ కొడుకు ఏడ చదివినాడన్నా? వాడు నీ ఇదనుకుంటా బోన్ ఆర్థో అనుకుంటాడు. ఏడ చదివించినావు నువ్వంటే కర్నూలు చదివినట్లుందిలే. మా అక్క కూడా జాడే చదివింది, మేమే వద్దనిలే. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ చదివారు? మైసూరారెడ్డి గారు ఎక్కడ చదివారు? రవీందర్ రెడ్డి అన్న ఎక్కడ చదివాడు? All these called big politician, very good politicians. ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో ప్రైవేట్లో అంతా చదువుకొని వచ్చినారు. నేను ఒకటే అడతా, సాకే మన ఏదో బాగలేదు నీకు. ఏ హాస్పిటల్కి పోయినా తండ్రి ఏమేమో అడుగుకోకూడదా? కర్నూలు హాస్పిటల్ ఉంది, ఈడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. నాని బాయ్ యాడికి బాయ్ బాంబేకి బాయ్, ఏమి విజయవాడలో లేవు హాస్పిటల్లో. ఎందుకే మాట్లాడతారు ఊరికే? పోనీ అయిపోయినాయా అయిపోయినాయా? పోలవరం ఏం చేస్తారు? ఫినిష్ చేస్తారా? బుల్లెట్ దిగుతుంది, బుల్లెట్ దింపుతాము, ఇవన్నీ మాట్లాడుతారు. ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన, మళ్ళీ దీపావళి చేసుకుంటారో లేరంటే, ఒకవేళ మేమే తయారైతే మీరు చేసుకోకుండా. రే ఐదేళ్ళు బయటికి పోనీ లేదురా మమ్మల్ని. ఆ chandrababu naidu మరి ఏమనాలో మరి వద్దు మనకు అనుకుంటానా లేకపోతే నిజంగా చేతకానితనమో ఏమో నాకు అర్థం కాని అయింది. పేర్ని నాని మాట్లాడతాడు ఇష్టం వచ్చినట్లు. మరి బియ్యంది మాకు వచ్చిందా మీకు వచ్చిందంటే ఎందుకు అంత ప్రైవేట్? ఏ ప్రైవేటైజేషన్ నీకు తెలుసో లేదో ప్రమాణం చెప్తాను, శివునితో చెప్తాను. నేను మా ఊర్లో మా మున్సిపాలిటీ అంత ప్రైవేటైజ్ చేసిన మోటార్లు చూసుకునే దానికి నేను ఇద్దరిని పెట్టుకున్నాను. దాట్ అంతే వాళ్ళే చేయాలా? రండి, మా కేబుల్ సిస్టమ్ కానీ ఆ బోర్డులు కానీ అలా అన్ని సార్లు ఉంటే నేను ఒప్పుకుంటాను. ఏమవుతుంది? ఇచ్చిండ్రే ఇసుకవన్నీ క్వారీలు ఎవరికి ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చినారు?